నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి డైటీషియన్ భార్గవి గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
హలో అండి.
మేడం, Detoxification అంటే ఏంటి మేడం? దానివల్ల ఉపయోగాలు ఏంటి, లేకపోతే లాస్ ఏంటి?
Detoxification అంటే ఇప్పుడు ప్రత్యేకించి Detoxification ఏమి ఉండదమ్మా. నాకు ఈ పదం విన్నప్పటి నుంచి నవ్వు ఆగట్లేదు, సారీ కెమెరా ముందు. బట్ ఎందుకంటే మన లివర్, మన కిడ్నీస్ ఆల్రెడీ కష్టపడుతున్నాయి డిటాక్స్ చేయడానికి, టాక్సిన్స్ అన్నిటి బయటకు పంపించడానికి. దానిని మళ్ళీ మీరు డీటాక్స్ చేసి మళ్ళీ మీరు వాటర్ తాగి అంత కష్టపడకండి, అవసరం లేదు. ఎందుకంటే Detoxification అంటే ఏంటంటే ఎప్పుడైతే బాడీలోంచి ఆ టాక్సిన్స్ ఏవైతే ప్రెజెంట్ అయి ఉంటాయో ఆ టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో వాటిని బైల్ రూపంలో లివర్ పంపించేసేస్తుంది, యూరిన్ రూపంలో కిడ్నీస్ ఆల్రెడీ ఎక్స్ట్రీట్ చేసేస్తాయి. ఇది Detoxification బాడీలో జరిగే. అది హ్యూమన్ బాడీ యొక్క మెటాబాలిజం అకార్డింగ్ గా అవి జరుగుతాయి. ఇక్కడ మనం డీటాక్స్ వాటర్ తాగేందుకు ఈ Detoxification అంటున్నాం అంతే తప్ప అది ఏంటి, మన గట్ని శుభ్రం చేస్తుంది, మన డైజెస్టివ్ సిస్టమ్ ని శుభ్రం చేస్తుంది. శుభ్రం చేసి బోవెల్స్ అన్నిటిని ప్రాపర్ గా వచ్చేలా చేస్తుంది అనమాట. బోవెల్స్ పాస్ అవ్వాలి అంటే చాలా మంది చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే టీ ఆర్ కాఫీ తాగడం. టీ ఆర్ కాఫీ తాగితే అవుతాయి, అదే ఇదేంటంటే బోవెల్స్ పాస్ అయిపోతాయి అన్నట్టుగా చెప్తారు.
చాలా మంది ఉన్నారు మేడం.
But it's not at all correct. వాటి మూలంగా ఇంకాస్త గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. సో అందుకనే వాటిని వదిలే కొంతమంది తాగుతారు అది కూడా. బట్ వీటన్నిటికీ కంటే మేలు చేసేది detox water. Detox water it's nothing but మీరేంటి మార్నింగ్ లేచిన తర్వాత పరగడుపున గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం, గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం కానీ, లేదా కొంతమంది ఏం చేస్తున్నారు ఈ మధ్య లెమన్ హనీ తాగుతున్నారు, తర్వాత లెమన్ మింట్ తాగుతున్నారు, లేదంటే ఈ బ్లాక్ ద్రాక్ష, ఎండు ద్రాక్ష అంటారు, వాటిని నానబెట్టుకుంటారు, ఓవర్ నైట్ నానబెట్టుకుని వాటిని తాగుతారు. ఇలా రకరకాల డీటాక్స్ వాటర్స్ ఉంటాయి. సో అలాంటిది ఏంటంటే అవి తాగిన వెంటనే బోవెల్స్ పాస్ అవుతాయి. బోవెల్స్ పాస్ అయ్యి స్టమక్ క్లీన్ అవుతుంది కాబట్టి Detoxification అంటున్నారు. బట్ దానికి ప్రత్యేకించి మళ్ళీ డీటాక్సిఫై చేయడానికి డైట్ తీసుకోవాల్సిన అంత అవసరం అయితే లేదు.
సైన్స్ అంటే కొంచెం, అంటే మన తెలుగు మీడియం, లైక్ సైన్స్లో మా సార్ చెప్తా ఉండేవారు, అరే డస్ట్బిన్ కన్నా మన కడుపులో ఎక్కువ చెత్త ఉంటుందిరా, సో అది క్లీన్ చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. సో అలా క్లీన్ చేయాలంటే లైక్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా ఫస్ట్ మీరు స్టార్ట్ చేసే మీ డే ఏదైతే ఉంటుందో వాటిని వాటర్తో తాగండి. ఫస్ట్ గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళలో కాస్త ఒక్క పించ్ పసుపు వేసుకుని, కొంచెం నిమ్మరసం వేసుకుని, కొంచెం తేనె వేసుకుని తాగండి. అలా హెల్ప్ అవుతుంది. లేదా ఈరోజు మార్నింగ్ నేను తాగాను, నా కజిన్ చేసి ఇచ్చింది, కొంచెం దాల్చిన చెక్క, మెంతులు, తర్వాత కొంచెం లవంగాలు ఇవన్నీ వేసి రాత్రి నానబెట్టింది. కొంచెం జీలకర్ర కూడా వేసింది. వీటన్నిటిని నానబెట్టి వాటర్లో మళ్ళీ మార్నింగ్కి ఫిల్టర్ చేసేసింది. ఫిల్టర్ చేసి ఆ పర్టికులర్ వాటర్ని కొంచెం బాగా మరిగించింది. ఆ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆ మరిగించిన నీళ్ళని, నార్మల్ వాటర్ని రెండింటిని కలుపుకుని కొంచెం లెమన్, కొంచెంగా హనీ వేసి తాగండి.
ఓకే మేడం, ఇంకోటి లైక్ మనం సాల్ట్ వాటర్ తాగినా సరే, లేకపోతే మనకి బాగా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు మన ఇంట్లో లైక్ పొట్ట చుట్టూ ఆయిల్ పూయడం అలా చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందంటారు?
అంటే కడుపులో ఉన్న ఆ పర్టికులర్ బోవెల్స్ ఏవైతే ఉంటాయో అవి పాస్ అవుతాయన్న ఉద్దేశంతో చేస్తారు. కానీ క్వైట్ కొంచెం వరకు హెల్ప్ అవుతుందండి. సాధ్యమైనంత వరకు ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో అది ఎక్కువ పసిపిల్లలకే చేస్తారు. ఎప్పుడైనా బాగా కడుపు నొప్పి వచ్చి ఏడుస్తుంటే పొట్ట చుట్టూ ఆయిల్ రాసి వాళ్ళకి ఆ బోవెల్స్ అనేవి పాస్ అయ్యేలాగా చేస్తారు. ఇది ఎక్కువ పసిపిల్లలు జరుగుతుంది. బట్ మన దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ అవసరం లేదు. ఈ వాటర్ ఒక్కటి తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఫస్ట్ మీ డే స్టార్ట్ చేసేది వాటర్తో చేస్తే ఇనఫ్ హైడ్రేషన్ ఉండాలి. ఇనఫ్ హైడ్రేషన్ ఉంటే డెఫినెట్గా స్టమక్లో ఉన్న బోవెల్స్ పాస్ అవుతే మీ గట్ శుభ్రంగా ఉంటుంది.
ఓకే, బిలో 6 ఇయర్స్ కూడా ఇదే పాటించాలా లేకపోతే ఎట్లా?
బిలో 6 ఇయర్స్ వాళ్ళకి మరి ఇంత ఘాటైన వాటర్ అవసరం లేదు. జస్ట్ రైజిన్ వాటర్ ఇచ్చినా సరిపోతుంది వాళ్ళకి. డెఫినెట్గా అది వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్. అసలు ఈ డీటాక్స్ వాటర్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే, అంటే చాలామంది మేడం మనం రూరల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ మన వీడియోస్ వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇవన్నీ వాళ్ళకి అర్థం కాకుండా ఉంటాయి కదా. సో వాళ్ళకి సింపుల్ మెథడ్లో ఒక వాటర్ తాగాలంటే ఏం చెప్తారు?
సింపుల్ మెథడ్లో తాగాలి అంటే ఉత్త ప్లెయిన్ వాటర్ తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు తాగండి అమ్మ. గోరువెచ్చని నీళ్ళలో కొంచెం మీకు అవైలబుల్గా ఉంటే కొంచెం నిమ్మరసం వేసుకుని తాగండి. ఉప్పు అనేది అక్కర్లేదు, జస్ట్ నిమ్మరసం ఒక్కటి చాలు. నిమ్మరసం కొంచెంగా ఒక్క పించ్ పసుపు వేసుకుని తాగండి, సరిపోతుంది. డెఫినెట్గా ఆ కడుపులో ఉన్న ఆ మలినం మొత్తం పోతే డెఫినెట్గా అది హెల్ప్ అవుతుందమ్మా detoxification.
Okay madam, thank you.